హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Today మన ఛానల్లో పల్లీ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. అందుకోసం నేను ఒక కప్తో పల్లీలు తీసుకున్నానండి. వాటిని ఇలా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను లో ఫ్లేమ్లో పెట్టుకొని. మనం మంట హై ఫ్లేమ్లో పెట్టామంటే పప్పులు బాగా మాడిపోతాయండి. లేట్ అయినా సరే ఇలా ఫ్రై చేసుకుంటేనే పల్లీ పచ్చడి కూడా టేస్ట్గా ఉంటుంది. వాటిని బాగా చల్లార్చుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఎయిటీ పర్సెంట్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను త్రీ టమాటా తీసుకున్నానండి. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని అదే ప్యాన్లో ఇంకా ఆయిల్ లేకుండా వాటిలోనే బాగా ఫ్రై చేసుకున్నాను. పప్పుల్ని పొట్టంతా తీసి పెట్టేసుకున్నానండి. హాఫ్ అన్ అవర్ ముందు చింతపండుని ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. నేనైతే రోల్లో చేస్తున్నానండి పచ్చడి. ఫస్ట్ ఎండుమిర్చి అలాగే జీలకర్ర, ధనియాలు మనం ఫ్రై చేసుకున్నటివి అందులో వేసుకోవాలండి. బాగా దంచుకోవాలి. అందులోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి బాగా దంచుకున్నాక అందులో మనం పల్లీలను వేసుకోవాలి. పల్లీలు కూడా బాగా మెత్తగా స్మాష్ అయ్యే వరకు బాగా దంచుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి రోల్లో చేసుకుంటే. ఇలా బాగా దంచుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి. వేసుకుని బాగా దంచుకోవాలండి. ఆల్మోస్ట్ ఇప్పుడు టౌన్స్లో అయితే రోళ్ళు అవైలబుల్లో ఉండవండి. అందువల్ల మిక్సీకే ప్రిఫర్ చేస్తాం అందరం. కానీ ఇలా మనకి అందుబాటులో ఉన్నప్పుడు మాత్రం ఇలా చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం చింతపండు వాటర్ ఉన్నాయి కదండి, అవి వేసుకొని బాగా దంచుకుంటున్నాను. పల్లీలు బాగా మెత్తగా అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న టమాటాను కూడా అందులో వేసుకొని బాగా దంచుకోవాలి. టమోటా వేస్తున్నాం కదా అండి, కొంచెం స్లోగా దంచుకోవాలి, లేదంటే పైన పడుతుంది.
టమాటో కూడా బాగా మెదిగిపోయిన తర్వాత మనం అందులో టూ ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి, అవి కూడా అందులో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. అంతేనండి, పల్లి రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని తీసి ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన పల్లి రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.